ఇప్పుడు నేను విజిట్ చేసినటువంటి 2-3 ఫామ్స్లో కూడా పూత అంతా బాగానే ఉంది, పూత చాలా చక్కగా ఉంది. ఎప్పుడైతే ఈ పచ్చిపూత, తెల్లపూత, పచ్చిపూత పైన కూడా అటాక్ జరుగుతుంది. అలాగే నిండుగా ఆ ప్యానికల్స్ వచ్చినటువంటి, మనం ఈ వీడియోలో చూస్తున్నట్టు ఆ ప్యానికల్ వచ్చినటువంటి నిండుగా ప్యానికల్ ఏదైతే వచ్చిందో ఆ ప్యానికల్స్లో కూడా అసలు 1, 2, 3 ఇట్లా 4, 5 సెమీ లూపర్ అనేది ఆ ఫ్లవర్లో ఉండిపోయి ముద్దలాగా అయిపోయి మీకు పూత అంతా రాలడం జరుగుతుంది. ఒక రైతు మనకి వాళ్ళ తోటలో ఏం జరిగిందని చెప్పి, రైతుకి గత 5-6 సంవత్సరాల మామిడి అనుభవం ఉంది. ఎప్పుడు కూడా వారి తోటలో పూత వచ్చేది, మంచిగా పిందగట్టేది. కానీ ఈసారి మాత్రం అలా జరగలేదు. ఎందుకు? ఈ వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వలన మబ్బులు రావడం, మంచు కురవడం, పొగ మంచు కొన్ని రోజులు ఉంటుంది, కొన్ని రోజులు ఉండట్లేదు. సో ఇలా కొన్ని కారణాల వల్ల వాళ్ళకి అనుమానం వచ్చి పూత బాగా వచ్చి మాడిపోయింది. సో కొన్ని ఫోటోలు షేర్ చేసినప్పటికీ వాళ్ళకి నేను ఐడెంటిఫై చేశాను. కానీ ఫామ్లో విజిట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది ప్రాబ్లం అని చూసాం, ఐడెంటిఫై చేశాం. సో ఐడెంటిఫై చేసినటువంటి ఆ తోట యజమాని కూడా మనకు ఈ వీడియోలో చివరిలో మాట్లాడతారు. సో అది కూడా మీరు చూడండి. సో ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లే తోటి మామిడి రైతులకి షేర్ చేయండి. ఎందుకంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ ఛానల్ ద్వారా మీకు అందుతుంది. తోటి రైతులకు కూడా వారి యొక్క సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటటువంటి మామిడి పూత, అలాగే ఆ పూతని ఫ్రూట్ సెట్టింగ్లోకి కన్వర్ట్ చేయడానికి ఉండే అవకాశాన్ని మనం కోల్పోవద్దని. సో అయితే ఈ రైతు దగ్గర ఏం జరిగిందంటే, మనం వెళ్ళాం, దశేరి ఒక వెరైటీ. ఆ వెరైటీలో సాధారణంగా చాలా గుత్తులు గుత్తుగా కాస్తుంది ఈ దశేరి అనేది. ఈసారి మాడిపోయింది. నిజంగా మా ఆ తోటలో మేము చూస్తే, ఈ వీడియోలో కూడా మీరు చూడొచ్చు, చాలా ఉన్నాయండి సెమీ లూపర్స్ చాలా ఉన్నాయి. అది మనం సో ఇప్పుడైతే ప్రతి మామిడి రైతు, మామిడి యజమాని, అట్లాగే వ్యాపారస్తులు కూడా మీరు జాగ్రత్తగా, పూతలు బాగా వచ్చినాయండి. ఆ పూతల్ని మీరు కనుక చూడకుండా ఐడెంటిఫై చేయకపోతే వితిన్ 4 to 5 డేస్లో పూత అంతా మాడిపోయి ఎలాంటి పిందె కట్టట్లేదు. మరి ఆ పిందె కట్టడానికి ఏంటనేది ప్రాబ్లం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉందండి. ఒక దగ్గర సెమిలూపర్ ఉండొచ్చు, ఒక దగ్గర హాపర్ ఉండొచ్చు, ఒక దగ్గర పౌడర్ మిల్ ఉండొచ్చు. అది ఏంటి అనేది మీకు ప్రతి వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. హాపర్ ఉంటే కనుక ఇమిడాక్లోప్రిడ్ 30 EC ఖచ్చితంగా, ఇమిడాక్లోప్రిడ్ 17 EC అయితే పనిచేయట్లేదు. సో 30 ECని మీరు 0.33 ml లాగా మీరు స్ప్రే చేసుకోవడం. రెండవది వచ్చేసి ఇక సెమీ లూపర్ అంటారా, సెమీ లూపర్ ఎంతనైనా ఉండనివ్వండి, ఇప్పుడు అంతా చిన్న చిన్న స్టేజ్లోనే ఉంది. కానీ స్ప్రేయింగ్ చేయడం మాత్రం ఖచ్చితంగా అది కనిపెట్టాలి. కనిపెట్టిన తర్వాత మీరు స్ప్రేయింగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సెమీ లూపర్కి అయితే ఖచ్చితంగా మీరు ప్రొఫినోఫాస్ కొట్టుకోండి. మనం ఇప్పటి వరకు ఏ రైతుకు సజెస్ట్ చేసినా సెమీ లూపర్ కంట్రోల్ అవ్వడమే కాదు, 15 to 20 days వరకు మళ్ళీ మనకు ఆ తోటలో కనబడలేదు. సో అలా జరగడం వల్ల ఆ 15 to 20 డేస్లో మనకు ఫ్రూట్ సెట్ అయిపోతుంది. సో ఆ ఫ్రూట్ సెట్ అయిపోయినప్పుడు ప్రాబ్లం లేదు రైతుకి. సో ఇది మాత్రం గమనించాలి. సెమీ లూపర్ కోసం ఖచ్చితంగా మీరు ప్రొఫినోఫాస్ వాడాలి. కానీ ఈసారి ప్రొఫినోఫాస్ వాడే ముందు ఖచ్చితంగా సిలికాన్ బేస్డ్ స్ప్రెడ్డర్లని, మిక్సర్లని మన గమ్నని అంటాం కదా, అవి వాడుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే పూతల పైన పదే పదే కాకుండా ఒక్కసారి స్ప్రే చేస్తే మనం ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకొని ఫ్రూట్ సెట్ చేసుకునే విధంగా మనం ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పౌడర్ మిల్డ్యూ. పౌడర్ మిల్డ్యూ వస్తుందండి. ఆ పౌడర్ మిల్డ్యూ వస్తుంది అన్నప్పుడే మనం ఐడెంటిఫై చేసి దానికి మనం స్ప్రే చేసుకోవడం మంచిది. లేదు అంటే అది స్ప్రెడ్ అయిపోయి ఆ పూత వచ్చి ఫ్రూట్ సెట్ అయినప్పటికీ కూడా ఆ ఫ్రూట్ సెట్ అయింది కూడా డ్రాప్ అయిపోయే అవకాశం మనకు ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఇప్పుడు వస్తున్నటువంటి డౌట్స్ ఏంటంటే, ఫ్రూట్ సెట్ అయింది, ఓకే, ఇప్పుడు ఫ్లవర్ గురించి మాట్లాడుకున్నాం, ఇంకా ఫ్రూట్ సెట్ అయింది. ఫ్రూట్ సెట్ ఫ్లవరింగ్ నుంచి ఫ్రూట్ సెట్ అయ్యే టైంలో మనం మినిమం బఠానీ సైజ్ అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు వాటర్ పెట్టుకునే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు మనకు వచ్చినటువంటి పూతలు ఎలా ఉన్నాయంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే ఫ్లవరింగ్ టైప్లో ఉన్నాయి. ఏదైతే ముందు వచ్చేసినాయో అవి బఠానీ గింజ గోటి సైజ్ కంటే కూడా పెద్దగా ఉన్నాయి. మరి వాటికి వాటర్ ఇవ్వడానికి చూస్తే మళ్ళీ పూత ఉన్నది పోతుంది. పోనీ మిడిల్లో వచ్చిందేముంది, బఠానీ గింజ, జొన్న గింజ అంతా ఉన్నాయి. మరి వీటికి వాటర్ ఇద్దామంటే సాధారణంగా ఏంటంటే ఈ రెండు స్టేజ్లో కూడా మీరు వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటారంటే అది 5 to 10% ఉంది. రిమైనింగ్ మీకు ఉన్నది 60 to 70% ఇప్పుడు వచ్చినటువంటి ఫ్లవరింగ్. మరి ఈ ఫ్లవరింగ్ కాపాడుకోవాలా వదిలేయాలా? ఎందుకు ఇరిగేషన్ ఇవ్వద్దు అని అంటామంటే, ఫ్లవరింగ్ ఇచ్చిన మనం ఇరిగేషన్ ఇచ్చిన తర్వాతనే కొంచెం తేమ ఉంటేనే ఫ్లవరింగ్ బాగా మూవ్ అయిపోయింది అంటే ఎంతో కొంత ఫ్లవరింగ్ వాటర్ పదను అంటే ఏదైతే తేమ ఉందో దానివల్ల మంచిగా వచ్చేసింది. సో ఇప్పుడు ఇస్తే ఏమవుతుందంటే ఒకవేళ ఇప్పుడిప్పుడే వస్తున్నాయంటే తడి ఇవ్వడం వల్ల ఫాస్ట్గా వచ్చేస్తుంది. కానీ వచ్చిన పూతని మాత్రం మనం తడి ఇవ్వడం వల్ల ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ప్రతిదీ కూడా, అది సెమీ లూపర్ కావచ్చు, అది హాపర్ కావచ్చు, అది పౌడర్ మిల్ కావచ్చు, ఏదైనా అటాక్ అయ్యే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈ అటాక్ని మనం ఓ 2-3 రోజులు మనం తోట సైడ్ వెళ్ళలేదు, చూడలేదు అనుకోండి, ఆ అటాక్ అయిపోయి నెక్స్ట్ 4th 5th 2-3 డేస్లోనే మీకు పూతంతా నల్లగైపోవడం. సరే ఈసారి వచ్చినటువంటి పూత నల్లగైతే ఇంకా మీకు ఆప్షనే లేదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేయాల్సిందే. సో ఆ దాన్ని మనం అరికట్టాలంటే మీరు ఓకే ఐడెంటిఫై చేయగలిగి మేము చేసుకుంటాం అంటే ఓకే, లేదు మీరు ఖచ్చితంగా మా సజెషన్ కోరుకొని ఖచ్చితంగా మా తోటకు విజిట్ చేసి ఒక్కసారి ఇక్కడ ఏం ప్రాబ్లం వల్ల తోట ప్రాబ్లం ఉంది, ఆ పూత ఎందుకు డ్యామేజ్ అవుతుంది, ఇలాంటి ఐడెంటిఫై చేసి మీకు కరెక్ట్ మందుని సజెస్ట్ చేసి స్ప్రేయింగ్ చేసే విధంగా మేము సజెస్ట్ చేయాలనుకుంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్ని. అది మీ అంటే మీరు డిసైడ్ చేసుకోండి. అంటే ఖచ్చితంగా వచ్చి ఒకసారి చూసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి మాకు సజెస్ట్ చేస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు. లేదు మేము ఫొటోస్ పెట్టి, లేదంటే మేము అడిగిన విధంగా ఫొటోస్ పంపించి ఆ విధంగా మేము ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతా అంటే అది కొంతవరకు 20 to 30% అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఫామ్ విజిట్ జరిగినప్పుడు లైవ్గా అది మీరు అబ్జర్వ్ చేస్తారు, అలాగే నేను అబ్జర్వ్ చేస్తాను. సో దీనివల్ల మీకు ఈసారే కాదు ప్రతిసారి వచ్చే ప్రాబ్లమ్ని మనం ఐడెంటిఫై చేసి సరైన మందుని మనం స్ప్రే చేయడం జరుగుతుంది. ఇంకా తోటల్లో చాలామంది వీటిపైనే ఫోకస్ చేసి ఇంకా మిస్ అవుతున్నటువంటిది ఏంటంటే బోరరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఇలా మనం వదిలేస్తుంటే ప్రతి మంత్లో మనకు అక్కడక్కడ కనబడుతూనే ఉంటుంది. ఈ బోరర్ కనుక ఉందనుకోండి, ఆ బోరర్ అటాక్ వల్ల చెట్లు చనిపోతాయి. అవి ఫస్ట్ కొమ్మ ఎండిపోవడం, ఆ తర్వాత మెల్లమెల్లగా ఆ చెట్టు ఎండిపోయి మొత్తం చెట్టునే మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. సో ఆ బోరర్ని కూడా మీరు ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి వాటిపైన ఇప్పుడు ఖచ్చితంగా వర్క్ చేయాలి. స్ప్రేయింగ్లతో పాటు బోరర్లను కూడా క్లీన్ చేసుకోవడం ఉత్తమమైంది. సో ప్రతి మామిడి రైతు, వ్యాపారస్తులు, యజమాని ఖచ్చితంగా మీ తోటలో ఈ సమయం మాత్రం చాలా విలువైంది, ముఖ్యమైంది కూడా. మీరు ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి విషయాలు గమనించి మీకు ఓకే అనుకుంటే మీరు ఐడెంటిఫై చేసుకొని స్ప్రే చేయండి. లేదంటే ఆ విజిట్కైనా కాంటాక్ట్ చేసి మమ్మల్ని పిలవచ్చు, మేము వస్తాం, పర్వాలేదు. సో ఇలా మామిడిని మాత్రం మీరు ఫ్రూట్ సెట్ చేసుకునేంత వరకు మీరు జాగ్రత్తలు మాత్రం పాటించాల్సిందే. ఒకసారి ఫ్రూట్ సెట్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత మనకు వచ్చేది ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకటి ఆంత్రక్నోజ్ కానివ్వండి, పండుగ సమస్య, ఈ రెండిటికి మనం ఫర్దర్గా ఇప్పుడైతే ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఇంకా ఎక్కడ జరగట్లేదు, చాలా రేర్ కేసెస్. నేను ఇందాక చెప్పాను కదా 10-15% అవి ఫస్ట్ సెకండ్ ఫ్లవరింగ్. ఇప్పుడు వచ్చినటువంటి సెకండ్ ఫ్లవరింగ్ ఎక్కువ ఉంది. సో 60 to 70% ఇది సెట్ అయిన తర్వాత మనం వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఖచ్చితంగా ఈ వీడియోలో నేను మీకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. సో ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి రైతుకి, మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, అలాగే ఎవరైతే మామిడి తోటలు ఉన్నాయో అలాంటి రైతులకు కూడా ఈ వీడియోస్ని చేరే విధంగా చూస్తారని. సో ప్రతి ఒక్క మామిడి రైతుకి, యజమాని, వ్యాపారస్తులకు అందరికీ ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తూ వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
Good afternoon.
Sir, మీ పేరు సార్?
నా పేరు సాయిబాబు.
సార్ సార్ మీరు గత 6 ఇయర్స్గా కదా మ్యాంగో, So ఇక్కడ మీరు ఏం ఐడెంటిఫై చేశారు సార్?
6 years.
ప్రాబ్లం ఏమొచ్చింది మీకు?
ఇప్పుడా అదే దసరాలో ఇంతకుముందు ఎప్పుడు పూత రాలిపోయేది కాదు, మాడిపోయేది కాదు. ఈసారి మొత్తం మాడిపోతుంది.
సార్
అది అర్థం కాలేదు ఏంటనేది. అందువల్ల మీకు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది.
okay sir, thank you sir.
so మీరు ప్రాబ్లం ఐడెంటిఫై చేసి ఏంటనేది సెమీ లూపర్ ప్రాబ్లం అనేది చెప్పడం జరిగింది.
Sir actually sir
so దీనివల్ల మేము control చేస్తే చాలా ఉపయోగపడుతుంది.
ఓకే, దసరాలో కొంచెం డ్యామేజ్ అయితే కొంచెం బిఫోర్గా ఐడెంటిఫై చేసి ఉంటే మీకు కొంచెం బెనిఫిట్ అయ్యేదే కదా సార్?
అది డెఫినెట్గా కదా, డెఫినెట్గా డ్యామేజ్ ఉండేది కాదు.
సార్. సో ఇప్పుడు మనకు పూతలు అయితే చాలా చూస్తుంటే తోటలు చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే,
కాకపోతే సెమీ లూపర్ అనేది బాగా, అంటే మనం దాదాపు ఒక్కొక్క పూతలో 4-5 సెమీ లూపర్లను కూడా చూసాం.
అవునవును,
ఓవరాల్ తోట మొత్తంలో సెమీ లూపర్ ఉంది కదా సార్.
ఉంది.
పూతని ఏ రేంజ్లో డ్యామేజ్ చేస్తుంది అనేది కూడా మనం ఇలా ఐడెంటిఫై చేసినామా సార్?
Yes yes yes.
Okay, అట్లే చెట్లలో బోరర్ కూడా, అంటే చాలామంది మనం ఏమనుకుంటామంటే పూత పైన కాన్సన్ట్రేట్ మనం చేస్తూ ఉన్నాం, కానీ ఈ బోరర్ పైన ఎవరు ఫోకస్ చేయట్లేదు.
అవును,
ఆ బోరర్ కూడా ఇవాళ ఐడెంటిఫై చేశారు కదా sir.
అదే మీరు ఐడెంటిఫై చేయడం మంచిదైంది. సో చెట్లని అది ఇది చేయటం వలన చెట్లని కాపాడుకోవడం అవుద్ది.
Sir sir
లేకపోతే చెట్లు నెక్స్ట్ ఇయర్కి డ్యామేజ్ అయిపోయాము. మీరు చూసి మాకు ఐడెంటిఫై చేసి చెప్పడం అనేది మంచిదైంది.
okay sir. Sir
identify చేసి దానికి సొల్యూషన్ కూడా చెప్పారు కదా.
okay sir.
So ఆ సొల్యూషన్ ఇది అప్లై చేస్తాము. అప్లై చేస్తే ఆటోమేటిక్గా will get benefited.
Okay okay sir. Okay sir. అంటే బిఫోర్ ఈ తోటకి రాకముందు మీలో ఉన్న డౌట్స్ ఏంటి సార్ అసలు?
అదే డౌటు, ఎందుకని పురుగు మా పూత మాడిపోతుంది అనేది డౌటు.
దాన్ని ఐడెంటిఫై.
సో ఇప్పుడు దాన్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి దానికి మందు ఐడెంటిఫై చేస్తే ముందు ఆటోమేటిక్గా దొరుకుద్ది, కానీ ఐడెంటిఫై చేశారు కాబట్టి so మేము పూత సేవ్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను మందు కొట్టడం ద్వారా.
ఓకే ఓకే, అదే sir. Sir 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 thank you sir.
Okay.